డియర్ సోదర సోదరి ప్యాసింజర్లారా, ఈ రోజు మీరు ఎక్కినటువంటి ఈ బస్సు మామూలు బస్సు కాదు.
ఎయిర్ బస్ అయినా మా బస్సు ముందు తుస్సే.
మీకోసం ఈ రోజు ఈ బస్సులో ఒక స్పెషల్ ఎఫెక్ట్ పెట్టాం.
డీలక్స్ బస్సులో లక్స్ సుందరి. ఎస్, అసలు ఈ బస్ డ్రైవర్ గా సాక్షి శివానందను టాబూను పెడదామనుకున్నాం. కానీ వాళ్ళు డ్రైవర్లు అయితే రోడ్ల మీద ట్రాఫిక్ కంట్రోల్ చేయడం కష్టమని కండక్టర్ వరకు అరేంజ్ చేశాం.
కండక్టర్ కలంకిత, బస్సులో బావలకే అంకిత. మరదల పిల్ల సించై ఒక్కొక్కరి టికెట్.
ఆ? మ్మ్. ఆ, ఎక్కడ దిగుతారు?
లాడ్జీలు.
చిలిపి టికెట్ ఎక్కడ కొట్టమంటారు?
కొట్టే పెంటపాడికి.
పెంటపాడుకి నాలుగు రూపాయల టికెట్, ఆ తర్వాత వచ్చే పాడు పెట్టకి ఆరు రూపాయల టికెట్.
ఈ రేంజ్ లో టికెట్లు దిగితే మనకి వర్కౌట్ కాదు.
అవును చూడు టూరిస్టు, పెంటపాడులో నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
చెప్పు.
ఇంటికి.
తమ్ముడు, ఎప్పుడు చూసినా పాతలు పాత పిల్లవేనా? ఒకటో క్లాసు పుస్తకం ఎన్నాళ్ళు చదువుతావు? రెండో క్లాస్కి వెళ్ళవా? రెండో ఫ్యామిలీ పెట్టవా? అయోస్కో
పెంటపాడు కొద్దు, పాడు పెంటకే కొట్టు.
ఆ,
సడన్ బ్రేక్ పడితేనే గాని సమరం గుర్తు రాలేదు వీడికి.
మరి
నీకెక్కడి కొట్టను?
పెంటపాడుకే కొట్టు.
పెంట పాడుకేనా?
ఆ పాడు పెంటకెళ్ళి రిటర్న్లో వచ్చేటప్పుడు పెంటపాడులో దిగుతానన్నమాట.
ఆ వీడు టూరిస్ట్ కాదు, వరస్ట్.
ఏయ్, ఏంటిది?
ధూళి.
నువ్వు గోళీ.
నేను నీ జోళి.
నీ జేబు ఖాళీ. టికెట్ తీసుకున్నానా?
Very good. ఇలాంటి రసికులైన ప్యాసింజర్లు ఉండబట్టే ఆంధ్రాలో బస్సుల్లో చీమలకు కూడా సీట్లు దొరకట్లేదు.
రై రై.
పెంటపాడుకో టికెట్.
ఓకే, పెంటపాడు ఒకటి.
ఎక్కండి.
One by
Narasapuram ticket ఇవ్వండి.
నవ్వుతూ నలభై రూపాయలు ఇట్టివ్వు.
పది రూపాయల టికెట్కి నలభై రూపాయలా?
అటు చూడు.
నలభై ఎనభై నలభై ఎనభై నలభై ఎనభై నలభై
బ్లాకా? అన్యాయం.
ఈ ప్రపంచంలో ఒకడికి న్యాయం జరగాలంటే ఇంకొకడికి అన్యాయం జరగాల్సిందే. అందులోనూ ఇది డీలక్స్ బస్సు, లక్స్ సుందరి బస్సు.
ఆ.
అర్జెంట్గా ఇచ్చింది, అర్జెంట్గా ఇచ్చింది.
అలా రా దారికి. ఇదిగో పది, ఇదిగో టికెట్. ఇక పో.
బ్లాక్ టికెట్ బుకింగ్ క్లోజ్. వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
అయ్యా అయ్యా, అర్జెంటుగా రావులపాలెం వెళ్ళాలి, టికెట్ ఇవ్వండి.
టికెట్ అయితే ఈ రోజు ఇస్తాను కానీ సీట్ అయితే ఈ రోజు దొరకదు.
అలా అనకండి బాబు, రేపటిదాకా బతుకుతానో లేదు, ఈ రోజే ప్రయాణం చేయాలి.
ఆ క్యూ చూసావా?
వాళ్ళంతా ఈ రోజు ప్రయాణానికి నిన్న అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వాళ్ళు. ఈ క్యూ చూసావా? వీళ్ళంతా రేపటి ప్రయాణానికి ఈ రోజు అడ్వాన్స్ బుకింగ్ కి వచ్చిన వాళ్ళు. సీట్లు లేవు, వెళ్ళు వెళ్ళు బాబు.
సీట్ లేకపోతే ఈ రోజు ఇక్కడే ఇప్పుడే ఈ లక్ష సుందర బస్సు కింద పడి చచ్చిపోతాను.
ఈ బస్సు కిందే పడి చచ్చిపోనుకున్న వాళ్ళ క్యూ అక్కడుంది. మీరు వెళ్ళి అక్కడ నుంచోండి. మీ టైం రాగానే మీకు చెప్పకుండానే మేమే లటక్కని తోసేస్తాం. ఎరా, నిన్ను నానా తిట్లు తిట్టానని, గొడ్డు చాకరీ చేయించుకున్నానని నా మీద కోపంగా ఉందా?
అయ్యో లేదన్నా, మీరు నాకు అన్నలాంటారు. అనిల్ కపూర్ అరిస్తే సంజయ్ కపూర్ కోపం వస్తుందా?
Very good. అదేంటి తమ్ముడు నిలబడే ఉన్నావు? కూర్చో. అర్రే, కింద కూర్చుంటావేంటయ్యా? కుర్చీలో కూర్చో తమ్ముడు.
మూల విరాట్ లాంటి వారు మీ ముందు కుర్చీలో కూర్చుంటే కళ్ళు పేలిపోతాయి.
అడ్డడ్డడ్డడ్డడ్డే, ఏంటో అనుకున్నా, నీకు మర్యాద బాగా తెలుసు తమ్ముడు. మందేస్తావా?
మీ అంతటి వాళ్ల ముందు మందు తాగడం మర్యాదగా ఉండదన్నా.
తమ్ముడు, ఆశలు ఎప్పుడు దాచుకోకూడదయ్యా. అసలు నేను మందు విషయంలో సోషలిస్ట్ని.
వద్దన్నా వద్దన్నా, మందులోకి సోడా వద్దంటున్నానన్నా.
వద్దా? ఓహో, ఏయ్, మర్యాద మర్యాద. చేరు చెప్పు.
చీర్స్.
Very good.
మర్యాద మర్యాద. మర్యాద మర్యాద.
రే బాతుబచ్చా, ఇందాక ఇవన్నీ తీసుకొచ్చి పెట్టింది పిల్ల, అది ఆ టైపేనా?
అన్నా, ఆ టైప్ అంటే
అదేరా, అక్కం అక్కం ఆ టైపేనా అని.
అక్కుం అక్కుం అవునో కాదో నాకు తెలియదు కానివ్వండి, వైజాగ్ అప్పని అడిగితే తెలుస్తుందండి.
వీరప్పన్లాగా ఈ వైజాగ్ అప్పన్న గడబడరా?
ఆ పిల్ల మొగుడండి. వీరప్పన్ వుడ్ కట్టర్ అయితే వైజాగ్ అప్పన్న టక్కుం టక్కుం హ్యాండ్ కట్టర్ అండి. ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు చేతులు నరికి జైల్లో ఉన్నాడు. పదండి ఆయన అడుగుదాం.
అంత రిస్క్ మనకొద్దులే.
ఒరే మిలిటరీ బియ్యం, give me a cigarette. Give.
ఈ సిగరెట్ ఎవరు మీ తాత వెలిగిస్తాడనుకున్నావా? వెలిగించు.
ఆ?
ఇందాకేంటి కూసావు? అక్కుం అక్కుమా.
ఇప్పుడు నీ పరిస్థితి బాగాలేదులే, తర్వాత మాట్లాడుకుందాం.
నేను సరిగానే ఉన్నాను. ఇంకో పెగ్గు పోయి.
రేయ్, నీకు ఆల్రెడీ ఓవర్ అయిపోయిందిరా, రేపు తాగుతాను, పోయి రెస్ట్ తీసుకో.
నువ్వు తాగమన్నప్పుడు తాగడానికి, వద్దన్నప్పుడు మానేయడానికి ఇదేమన్నా మిలిటరీ అనుకున్నావా? సివిల్ పోయిరా.
నన్ను రానా? నువ్వు మరో లేకుండా మాట్లాడుతున్నావు.
వీరప్పని చెప్పిన ఏనుగులా ఉన్నావు, నీకు మర్యాద ఏంటి బే? పోయిరా.
రేయ్ రేయ్, నిన్ను కూర్చోబెట్టి తాగించినందుకు నాకు బుద్ధి బుద్ధి వచ్చేట్టుగా చేశారా?
ఓహో, వీడికి మందు ఎక్కువైంది. రేయ్, లోపలికి వెళ్ళి నిద్రపో, బాగా రెస్ట్ తీసుకో, రేపు మాట్లాడుకుందాం. పోరా పోబే నీ అబ్బా రే, పోరా.
కభీ కభీ మేరే దిల్ మే
గో.
అంకుల్,
అమ్మా ఏంటమ్మా?
ట్రైన్ టికెట్స్ చెప్పారా?
ఆ చెప్పానమ్మా, ఆ బాధపచ్చి గారికి చెప్పాను. పని లాభం, ఆడంత గజ దొంగ ఇండియాలో ఎక్కడ ఎదిగినా దొరకడమ్మా. ఆడు నమ్ముకుంటే అంతే.
నమస్తే అన్న.
నమస్తే. నువ్వా? నీకు నిజంగా నిండు నూరేళ్ళయ్యా. ఇప్పుడే మన టెంపుల్ స్టెప్స్ మంచి కుర్రాడు, అతని పెళ్లికి హడావుడంత నాదే అని మా అమ్మాయికి చెప్తున్నాను, నువ్వు ఎంటర్ అయిపోయావు.
అవునులేండి, ఊపే కుహ.
ఊపే కుహనా? ఈ ప్రయోగం ఏంటి బాబు?
ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావిడి అని నేనంతా విన్నానులేండి. ఇవిగోండి టికెట్లు.
Thanks.
Uncle, మీరు కూడా మాతో వస్తున్నారుగా?
yes. లేదమ్మా, మీరు ట్రైన్లో వెళ్ళండి, నేను కారులో వస్తా.
మరి నేను వెళ్ళొస్తానన్నా. టాటా, చీరియో, గుడ్ బై.
ఎంత సెంటిమెంటు, ఎంత సెంటిమెంటు! ఈ బాధంతా నేను వెళ్ళిపోతున్నాననే
కాదన్నా, మీకంటే ముందు మీ కాలో చెయ్యో వెళ్ళిపోతుందని. ఈ రోజు పద్దెనిమిదో తారీఖన్నా.
నిన్న పదిహేడు కనుక ఈ రోజు పద్దెనిమిదే. అయినా ఏంటో సంబంధం లేని మాటలు.
సంబంధం లేని మాటలా? అప్పుడే మర్చిపోయారా? You remember? మీరు ముచ్చట పడ్డారు. మా ఊరి ఐశ్వర్యరాయ్ మంగమ్మ, ఆవిడ భర్త హెడ్ కట్టర్ రేపే జైలు నుంచి తిరిగి వస్తున్నాడు. మీరు జాగ్రత్త అన్నా. అయ్యో.